అందరికీ నమస్కారం. మన ఇతిహాసమైనటువంటి రామాయణం గురించి తెలియని వారుండరేమో. అయోధ్య నగరానికి దశరథుడు మహారాజు. అతడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. మూడో భార్య అయినటువంటి కైకేయి ఒకానొక సందర్భంలో యుద్ధ సమయాన దశరథ మహారాజుకి సహాయాన్ని అందిస్తుంది. ఆ సహాయాన్ని పొందిన దశరథుడు ప్రతిఫలంగా సంతోషంతో కైకేయిని ఏవైనా మూడు వరాలు కోరుకోమని అంటాడు. అయితే అప్పుడు కైకేయి సందర్భం వచ్చినప్పుడు ఆ మూడు వరాలను నేను కోరుకుంటానని అంటుంది. కాలగమనంలో రాముడితో పాటుగా లక్ష్మణుడికి, భరత శత్రుఘ్నులకి వివాహాలు జరిగి తెల్లవారితే రాముడు అయోధ్య నగరానికి పట్టాభిషక్తుడు కావలసి ఉండగా కైకేయి మందర యొక్క చెప్పుడు మాటల వలలో పడి తన కొడుకులకు ఎక్కడ అన్యాయం జరిగిపోతోందన్న భయంతో కైకేయి అలక వహిస్తుంది. దశరథుడు రాగానే తనకు ఇచ్చిన మూడు వరాలను ఈ క్షణమే ప్రసాదించమని కోరుకుంటుంది. మాట ప్రకారం దశరథుడు ఆ మూడు వరాలను కైకేయికి ప్రసాదిస్తాడు. అందులో భాగంగానే రాముడు నారచీరలు ధరించి తలలపై కొప్పులు వేసుకొని పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేయాలని కోరుకుంటుంది. పితృవాక్య పరిపాలనలో భాగంగా తెల్లవారితే రాజు కావలసిన రాముడు వనవాస జీవితం గడపడానికే నిశ్చయించుకుంటాడు. అలా ఆ విధంగా అరణ్యాలలో సంచరిస్తూ సంచరిస్తూ తెలంగాణ ప్రాంతంలోని ఇల్లందకుంట ప్రాంతానికి శ్రీరామచంద్రుడు చేరుకున్న సమయంలో తన తండ్రి యొక్క మరణ వార్తను తెలుసుకుంటాడు. అంతులేని దుఃఖ బాధతో తన తండ్రికి అక్కడే ఇల్లందు చెట్టు యొక్క ఇల్లందు పలుకులతో పితృతర్పణ చేశాడని శాస్త్రం. తాను నడయాడిన చోటనే ప్రసిద్ధమైన శ్రీ సీతారామ పుణ్యక్షేత్రంగా వెలిసిందని ప్రశస్తి. ఈ వీడియోలో ఇల్లందకుంట పుణ్యక్షేత్రాన్ని, కోనేరును చూడవచ్చును. అలాగే ఈ సందర్భంగా ఒక చిన్న కవిత. అంశం అపర భద్రాద్రి వైభవం. ఒక మాట, ఒక బాణం, ఒకే సీతతో జగతి నేలిన ఆదర్శమూర్తి, అందరి బంధువై ఆదుకునే ప్రభువైన తండ్రికిచ్చిన మాటకై కానలకేగే సీతా సమేతుడై కోదండమే ఆస్తిగా భావించి కొనసాగించిన యానమున లక్ష్మణుడు వెంట నడిచే.
అరణ్యకాలమున అలసట తీరే వేళ అరణ్యకాలమున అలసట తీరే వేళ కాలం చేసిన తండ్రికై కడు దుఃఖముతో నడయాడిన చోటే ఇల్లందు పలుకులతో పితృతర్పణ చేసి వెలిసెను అచటనే సీతారామచంద్రుడు. పాంచరాత్ర ఆగమనానుసారంగా పంచకలస చక్రాదులే గోపురంపై నిలువగా పాంచరాత్ర ఆగమనానుసారంగా పంచకలశ చక్రాదులే గోపురంపై నిలువగా సమరసానంద సీమల్లో నడిచే భక్తుల తీరని కోరికల తోరణాలను తీర్చే సర్వజన రక్షకుడు లోకాభిరాముడు. దర్శించినంతనే జన్మాంత సుకృతమయ్యే. రామకోటి ప్రతులు నిక్షిప్తమైన చోటే రామస్తూపం వెలసి అంతరాలలో తన్మయానందాన్నే నిలుపుతోంది. ఏకాంత సేవయందు అద్దాల మేడలో ఏకాంత సేవయందు అద్దాల మేడలో తనను తాను చూసుకుంటూ ఊయలయందు ఊహల్లో తేలుతూ మురిసిపోతున్న అందాల సీతారాముడు ముకులిత హస్తాలతో ముకులిత హస్తాలతో రామసుధా మధువును పంచుతూ అభయహస్తంతో రామపాద సేవ ధురంధరుడు హనుమంతుడు కొలువైనాడిచటనే గణపతి తోడుగా. నమ్మక చెమ్మక అభిషేక ఆరాధనలో రామలింగేశ్వరుడి దర్శనం సర్వపాపహరణం. శ్రీరామ నవమి వేళ ముత్యాల గోటి తలంబ్రాలతో పులకించి కోటి వరాలనిచ్చే కళ్యాణ సీతారాములను చూసిన కనులకు పండుగే. హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి నొంది అపర భద్రాద్రి అయి వెలుగొందుతోంది ఇల్లందకుంట పుణ్యక్షేత్రం. ఒక మాట, ఒక బాణం, ఒకే సీతతో జగతినేలిన ఆదర్శమూర్తి.
ఒక మాట, ఒక బాణం, ఒకే సీతతో జగతినేలిన ఆదర్శమూర్తి. అందరి బంధువై ఆదుకునే ప్రభువైన దండమే ఆస్తిగా బతికేగే సీత. కోదండమే ఆస్తిగా భావించి కొనసాగించిన యానమున లక్ష్మణుడు వెంట నడిచే.